Hi guys, welcome back to my channel. Guys, నేనైతే ఈరోజు నా దగ్గర ఉన్న క్లాత్స్ తోటి hair bands అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా ఎంత సింపుల్గా చేయాలన్నది మీకైతే నేను ఈ వీడియో అనేది చేసి చూపిస్తాను చూడండి. నేను ఎప్పటి నుంచో అలా దాచుంచాను అనమాట క్లాత్స్. ఇవన్నీ నా డ్రెస్ మ్యాచింగ్స్, అలాగే నా శారీ మ్యాచింగ్స్ క్లాత్స్ అండి. నేనైతే ఏం చేస్తున్నానంటే కొన్ని క్లాత్స్ అయితే తీస్తున్నాను. జస్ట్ ఇవి hair bands చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. జస్ట్ మనం ఒక్క గంట కూర్చుంటే దగ్గర దగ్గరగా ఒక టెన్ చేసేయచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇందులో అయితే సింపుల్గా టూ మోడల్స్ అయితే చేసి పెట్టానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. నేనైతే ముందు క్లాత్స్ అయితే తీసుకున్నానండి. క్లాత్స్ తీసుకుని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూడండి, ఈ క్లాత్ అయితే స్ట్రైట్గా ఉంది కదా, మీకు తెలియడానికి ఈజీగా ఉంటుందని అయితే చెప్తున్నానండి. దీని నేను వెడల్పు అయితే ఎంత తీసుకుంటున్నానంటే టూ సెంటీమీటర్స్ అండి. అంటే డబల్ వేసాను. కంప్లీట్ వెడల్పు అయితే ఫోర్ రావాలి. అంటే మనం ఇక్కడ స్టిచ్ అనేది వేస్తాం కదా, ఇదంతా నేను నార్మల్ నీడిల్తోనే చేస్తానండి. మీకు అంటే ప్రతి ఒక్కరు ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మీకైతే ఒకసారి టేప్తో కూడా చూపిస్తున్నాను చూడండి. పొడుగు వచ్చేసి ట్వంటీ తీసుకుంటున్నానండి. చూడండి, ట్వంటీ తీసుకుని ట్వంటీ దగ్గర అయితే కట్ చేస్తున్నాను. నేను ఒకటి నుంచి తీసుకున్నాను అనమాట అటు సైడ్కి. ఈ క్లాత్ అనేది పక్కన పెట్టేశాను. ఇది కుట్టు చూడండి, నేను ఎంత ఈజీగా వేస్తానో. జస్ట్ మనం ఈ డబుల్ క్లాత్ పట్టుకునండి, నేను కుట్టిన విధంగానే కుట్టాలి. ఇలా కుడితే ఏంటంటే మనకి దారం అనేది బయటకైతే కనిపించకుండా ఉంటుందండి. ఆ రెండింటిని ఫోల్డ్ చేసి కొంచెము జస్ట్ చూడండి, మనకి మిషన్ పాదం ఖర్చు అంటారు కదా, అలాగా లేదంటే జస్ట్ కొంచెం వదిలేసుకోవాలి. నాకు అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చిన్నది వదిలేయండి. చిన్నది వదిలేసి అంటే వన్ ఎంఎం అండి, ఒక టూ ఎంఎం వదిలేయండి. Two mm or three mm వదిలేసి మనం స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. స్టిచ్ అనేది స్టార్ట్ చేసామంటే కనుక చాలా ఈజీ. సూదికి ఒక నాలుగైదు చేస్తే జస్ట్ ఒకేసారి వచ్చేస్తుందండి. చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. నేను చూసే విధానం నేను గుచ్చుతున్నాను కదా, జస్ట్ అలాగే నేను కుట్టే విధానంగా కనుక కుడితే మీకు చాలా ఈజీగా అయిపోతుంది. అందుకని ఈ వీడియో కొంచెం లాంగ్ అయితే పెట్టాను. చూసారు కదా, జస్ట్ సూది అనేది మనం చేస్తే జస్ట్ ఒక టూ సెంటీమీటర్సే ఒక్కసారిగానే కుట్టేసినట్టు ఉంటుంది అనమాట. అలాగైతే స్టిచ్ చేసేయండి కంప్లీట్గా. స్టిచ్ చేసి లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మనం కొంచెం కుట్ ముడులు అనేవి కొంచెం గట్టిగా వేయండి. చూసారు కదా, నేను ఎలా ముళ్ళు వేస్తున్నానో అలా కొంచెం గట్టిగా ముడేసి దీన్ని అయితే ఇప్పుడు మనం తిరగవేయాలండి. గైస్, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయిన, ఈ చివర్లో ఉన్నాయి కదండి, నేను ఈ చివర్లో కూడా ఒక five mm five mm back సైడ్కి ఫోల్డ్ చేసి పెట్టాను. ఎందుకంటే ఇలా చూడండి, దారం పోగులు అవి రాకుండా ఉండడానికి. మీరు నేను వీడియో తిరిగేసేటప్పుడు అయితే కనిపిస్తుంది. మనం బ్యాక్ సైడ్కి చిన్న ఫోల్డ్ చేసేసుకుని దీన్ని స్టిచ్ అనేది వేయాలండి. అలా చేస్తే కనుక మనకి ఈ దారం పోగులు అనేవి రాకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తిరగడానికి మీ దగ్గర ఏమైనా స్టిక్ ఉంటే యూజ్ చేయండి. ఎందుకంటే ఇది లాంగే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. చాలా త్వరగానే మనకి ఫో బ్యాక్ అనేది ఫోల్డ్ అయితే అయిపోతుంది.
చూసారు కదా, బ్యాక్ అయితే కంప్లీట్గా నేనైతే ఫోల్డ్ చేసాను. చూడండి, మీకు ఎక్కడ కుట్టు అనేది అస్సలు కనిపించదండి. కనిపించకుండా నేను ఎలాగైతే కుట్టానో మీరు కూడా అలా కుట్టగలిగితే కనుక స్టిచ్ అనేది కనిపించదు. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. జస్ట్ లాస్ట్లో ఒకటైతే నేను కొంచెం ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది ఇంకా కొంచెం ఏంటంటే థిక్నెస్ అనమాట. ఇది వచ్చి మా అత్తయ్య గారి కోసం చేస్తున్నాను నేను. ఇది వచ్చి ఉప్పాడ పట్టు శారీ అంచండి. అది కొంచెం థిక్గా ఉండడం వల్ల నాకు కొంచెం అంటే తిరగడానికి కొంచెం కష్టం, కానీ మామూలు సిల్క్ అయితే కనుక చాలా త్వరగానే మీకు రివర్స్ అనేవి అయిపోతాయండి. చూసారు కదా, ఇది ట్వంటీ సెంటీమీటర్స్ అనమాట. ట్వంటీ సెంటీమీటర్స్లోకి నేనైతే ఎలాస్టిక్ ఎంత తీసుకుంటున్నానంటే ఎయిట్ సెంటీమీటర్స్ తీసుకుంటున్నానండి. మనకి అలాగా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎయిట్ దగ్గర నేనైతే కటింగ్ అంతే చేసేస్తున్నాను. గైస్, మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఫస్ట్ అయితే నేను నీడిల్తో పెట్టి చూపిస్తాను మీకు. ఏంటంటే కొంతమందికి కొన్ని ఈజీగా అనిపిస్తాయి కదా, మామూలుగా నేనైతే ఫస్ట్ నీడిల్తో ట్రై చేశానండి. ఒక ముడి వేసి నీడిల్ని బ్యాక్ సైడ్కి పెట్టేసినట్టు పెట్టేసి జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే నాకు ఈజీగానే అనిపించింది. బట్ ఏంటంటే మీకు ఈ వీడియోలోనే నేను ఇంకా అంటే చాలా చేశాను, అంటే టైం టేకింగ్ ఏది ఎక్కువ తీసుకుంటుందని ఒక అనిపించింది అనమాట. నీడిల్తో కన్నా మనకి మామూలు సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, సేఫ్టీ పిన్తో అయితే ఇంకా చాలా ఈజీగా వచ్చింది. నేనైతే ఫస్ట్ ఇది ట్రై చేశాను కాబట్టి నాకు నీడిల్ ఈజీగా అనిపించింది. బట్ సేఫ్టీ పిన్ ఇంకా ఈజీ. మీరు కనుక ట్రై చేస్తే సేఫ్టీ పిన్తోనే ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఇందులోనే మళ్ళీ ఆ క్లిప్పింగ్ కూడా పెట్టాను, ఎందుకంటే ఇంకొక మోడల్ అయితే చేశాను కదా, అందుకని చెప్పేసి నేనైతే అది కూడా మీకు ఇందులో వీడియో అనేది అయితే అప్లోడ్ చేశానండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత చూసారు కదా, నేను కంప్లీట్గా బ్యాక్ సైడ్కి అయితే లాగేసి మొత్తం అయితే ముడైతే వేసేస్తానండి. చూడండి ఎంత కుచ్చులు కుచ్చుల కింద వచ్చిందో. అంటే మనం క్లాత్ తీసుకున్న దానికి మీకు అంటే హెయిర్ పెద్దది ఉంటుంది అనుకుంటే మనం దాన్ని బట్టి పెంచుకోవాలి. జస్ట్ రెండు టర్న్స్ అయితే సరిపోద్దండి హెయిర్ బ్యాండ్ అనేది, ఎక్కువ టర్న్స్ అయినా మళ్ళీ బాగోదు. నేనైతే అలా ప్లాన్ చేసుకునే పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, దీన్ని అయితే నేను అంటే మనం ముడి వేయి ఇక్కడ ముడి వేస్తాం కదా, అక్కడికి మనకు మ్యాక్సిమం ఒక టూ సెంటీమీటర్స్ అయితే పోతుంది. టోటల్గా సిక్స్ సెంటీమీటర్స్ అయితే ఉంటుందండి. మీకు ఇంకా హెయిర్ తక్కువ ఉందంటే కనుక ఈ ఎలాస్టిక్ సైజ్ అనేది తగ్గించేసుకోవాలి. అలా ఎలాస్టిక్ సైజ్ తగ్గించేసుకుంటే కనుక సరిపోతుంది. లేదు మా హెయిర్ లావు ఉంటుందంటే కనుక ఎలాస్టిక్ సైజ్ అనేది పెంచాలండి, అంటే లెంత్ పెంచాలి. నేను ఎయిట్ ఎంఎం పెట్టాను, నా సైజ్ ఏమంత అదేనండి ఇలా వాల్యూమ్, నా హెయిర్ వాల్యూమ్ వచ్చేసి అంత లావు కాదు అంత సన్నము కాదనమాట. అందుకని నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టూ జాయింట్స్ ఉంటాయి కదండి, టూ జాయింట్స్ని అయితే నేనైతే సూది దారంతో అయితే కుట్టేస్తున్నానండి. రెండు పట్టుకుని సరిపోతుంది. మనకి సేమ్ మ్యాచింగ్ దారం అయితే కుట్టినట్టు కూడా తెలియదు. నా దగ్గర అయితే సేమ్ మ్యాచింగ్ దారం ఉంది, అదే కుట్టేస్తున్నానండి కంప్లీట్గా. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది. నేనైతే ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నానండి. ముడి వేసిన తర్వాత నేనేంటంటే ఈ హెయిర్ బ్యాండ్ బాగుంది, బట్ ఏంటంటే మా అత్తయ్య గారికి ఇంకొంచెం షైనీగా కనిపించేటట్టు చేస్తే బాగుంటుంది కదా అనిపించి నా దగ్గర ఉన్న చిప్స్ ఉంటే నేను సిల్వర్ కలర్ చిప్స్ అయితే అంటించానండి దీనికి. అంటే గోల్డ్ ఆల్రెడీ ఇది గోల్డ్ అండ్ కాపర్ కాంబినేషన్లో ఉంది కదా, అందుకని చెప్పేసి.
నేనైతే సిల్వర్ ప్రిఫర్ చేశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇది చేయడానికి నాకు జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ టైం అయితే తీసుకున్నదనమాట. అంతా మన చేతిలో పనే కాబట్టి చాలా ఈజీ అయిపోయింది. అంటే నేను అన్నీ ముందుగానే ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఏంటంటే పదిసార్లు పైకి లేచి కింద కూర్చునే కన్నా నేను అన్నీ ఒకసారి తెచ్చి పెట్టేసుకుంటానండి. అఫ్కోర్స్ అప్పుడప్పుడు నేను కూడా కొన్ని మర్చిపోతే మళ్ళీ లేచి తీసుకోవాలి. మ్యాక్సిమం ఏంటంటే మనకి ప్రాసెస్ ఆ థియరీ అనేది కరెక్ట్గా తెలిస్తే, ఏమేమి అవసరం ఉంటాయి అనేది కరెక్ట్గా తెలిస్తే అన్నీ దగ్గర పెట్టుకుంటాం కనుక మనకి వర్క్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. నేనేంటంటే దీనికి ఫ్రంట్ అదే up side and down side కూడా నేనైతే ఈ కుందన్స్ అయితే అంటించానండి. చాలా ఈజీగా అనిపించింది, బాగుంది కదా, మెరుస్తున్నట్టుంది క్లాత్, దాని మీద సిల్వర్ అయితే హ్యాపీగా అనిపించింది, బాగుంది. చూసారు కదండి, టూ సైడ్స్ అయితే నేను స్టోన్స్ అయితే అంటించాను అనమాట, బాగుంది కదా. నెక్స్ట్ ఏంటంటే నేను మొత్తం ఈ రోజు వచ్చి ఒక నైన్ అయితే చేస్తున్నానండి. అంటే నా దగ్గర ఉన్న క్లాత్స్ అన్ని తీసాను అనమాట. ఇవన్నీ నేను ఒకేసారి అయితే కటింగ్ చేసి పెట్టేసుకుని మళ్ళీ క్లాత్స్ కూడా ఏంటంటే సూది దారంతో కుట్టేసి కుట్టేసిన తర్వాత వీటిని తిరగేస్తున్నాం కదా, ఆ ప్రాసెస్ అంతా సేమ్ కదా అని చెప్పేసి అయితే నేను అవి కూడా తిరిగేసి అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని సేమ్ ఏంటంటే నాకు ఇందాక ఎయిట్ సెంటీమీటర్స్ తీసుకున్నాం కదా, అది కొంచెం పెద్ద వాల్యూమ్ అనిపించింది. నెక్స్ట్ వచ్చి నేను ఏం చేశానంటే సెవెన్ ఎంఎం అయితే పెట్టా, సెవెన్ సెంటీమీటర్స్ అయితే పెట్టాను. చూసారు కదా, టోటల్ ఇన్ని hair bands అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు నేను. నా దగ్గర ఏంటంటే ఒక పట్టు చీర ఉంది, అది ఏంటంటే పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. వాటిలో క్లాత్స్ ఇవి ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ బాగుంటుంది కదా అనేసి నేనైతే ఎల్లోని అదే ఫ్లవర్ కింద ఫ్రేమ్ చేద్దాం అనుకుంటున్నానండి, ఒక రోజ్ ఫ్లవర్ లాగా. దీన్ని ఏంటంటే నేను కుచ్చుల కింద కుట్టాను అనమాట. ఈ కుచ్చులు కుట్టింది ఏంటంటే నేను మిషన్ మీద కుట్టాను. మనం ఇది చేత్తో కుట్టుకోవాలన్నా కుట్టుకోవచ్చండి, పెద్ద పని ఏం కాదు. ఏంటంటే నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి నేను మిషన్తో అయితే కుట్టేశాను కుచ్చుల కింద. ఆ కుచ్చులు కూడా చాలా దూరం దూరంగా అయితే కుట్టానండి. కుట్టి జస్ట్ హ్యాండ్తోనే రౌండ్గా చుట్టేశాను. రౌండ్గా చుడితే అది మనకి ఒక ఫ్లవర్ షేప్లో అయితే ఫ్రేమ్ అయిపోయింది. చూసారు కదా. నేను దీన్ని ఏంటంటే బ్యాక్ సైడ్ అనేది స్టిచ్ అనేది వేసేస్తున్నాను అనమాట. స్టిచ్ అనేది వేసేస్తే మనకి జస్ట్ ఇంకా అలా ఫ్లవర్ లాగా అయితే చాలా బాగుందండి, నాకు బాగా అనిపించింది. ఫ్లవర్ లాగా సేమ్ రోజ్ ఫ్లవర్ లాగా అయితే ఫ్రేమ్ అయిపోయింది అనమాట. దీన్ని తీసుకొచ్చి సేమ్ మనం హెయిర్ బ్యాండ్కి అయితే స్టిచ్ అనేది చేసేయాలండి. చూసారు కదా, నేను ఇప్పుడు ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో మీరు కూడా అలా స్టిచ్ చేస్తే కనుక మనకి ఏంటంటే టూ కాంబినేషన్ శారీస్ ఏమన్నా ఉంటే మన దగ్గర క్లాత్ ఉంటే కనుక ఇలాగైతే చేసుకోవచ్చండి. ఇందులో నేను ఇంకా చాలా రకాలైతే చేసి పెడతాను మీకు అప్కమింగ్ వీడియోస్లోని. నేను ఇక్కడైతే మూడైతే టైట్గా వేసేస్తున్నాను అనమాట కంప్లీట్గా. చూసారు కదా, ఈ రోజైతే ఫ్లవర్ లాగా ఇదైతే చాలా బాగుందండి, నాకైతే బాగా అనిపించింది. జస్ట్ ఒక లాస్ట్ ఏంటంటే మనం థ్రెడ్డింగ్ అనేది లోపలికి వెళ్ళేటట్టు పెట్టాలండి క్లాత్. అలా పెడితే కనుక ఇంకా లీకేజ్ అవ్వడం అలాగే ఏమీ ఉండదు. ఇంకా కొన్ని నేను తర్వాత చేద్దాము టైం అయిపోతుందని చెప్పేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. మీకు చెప్పాను కదా సేఫ్టీ పిన్ తోటి చాలా ఈజీగా అయిపోయిందని. చూడండి, అది కూడా జస్ట్ ఒక అవగాహన వస్తుందని అయితే మీకైతే నేను చూపిస్తున్నానండి. జస్ట్ ఇలాగా కంప్లీట్గా జస్ట్ ఒకే ఒకసారి పెద్ద అంటే కొంచెం పెద్ద సేఫ్టీ పిన్ ఉంటే తీసుకోండి, చాలా ఈజీ. అంటే మళ్ళీ ఈ థ్రెడ్ అనేది ఎలాస్టిక్ అనేది లోపలికి వెళ్ళిపోతే కష్టం కదా. జస్ట్ ఇలా తీసుకుని ముడైతే వేసేయండి.
ఇదండి ఈరోజు మన వీడియో. చూసారు కదా hair bands ఎంత బాగున్నాయో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి గైస్. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. కంప్లీట్ అయితే ఇలా ఉంటుందండి. మనం బయట బోల్డ్ డబ్బులు పెట్టి hair bands కొనే కన్నా ఇలా ఇంట్లోనే మీకు టైలరింగ్కి ఎవరికైనా బయటకి ఇచ్చినా సరే మీ దాంట్లో క్లాత్ ఇమ్మంటే ఏ టైలర్ అయినా ఇస్తారండి. జస్ట్ రబ్బర్ బ్యాండ్ చేసుకోవడానికి పెద్ద క్లాత్ అయితే ఏమీ పట్టదు. కంప్లీట్ వీడియో అయితే ఇదండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో hair bands అనేవి. ఇవన్నీ మన హ్యాండ్తో చేసుకున్నా కాబట్టి అదొక మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. నాకైతే బాగా అనిపించింది. Thanks for watching. Bye bye.